ఆనందపురం మండలం బంటుపల్లి వారి కల్లాలు రోడ్డులో గల శుభశ్రీ ఫంక్షన్ హాల్లో శ్రీ సద్గురు వేదానంద స్వామి ఆధ్వర్యంలో శ్రీ సాయి బిల్వార్చన కార్యక్రమం ఆదివారం భక్తి శ్రద్ధల నడుమ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై బిల్వార్చన పూజలో పాల్గొన్నారు. హిమాలయ దేవానంద స్వామి పురోహితుల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులంతా భక్తిపూర్వకంగా నైవేద్యాలు సమర్పించారు. పూజల అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టి భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగేందుకు ఆనందపురం గ్రామానికి చెందిన మామిడి తిరుమలేష్, శనగం అప్పలరాజు అన్ని ఏర్పాట్లను
పెడుతున్నాం. ఆ క్రియ శ్రద్ధగా చేసుకుందాం. ఇక్కడ జరుగుతూ ఉంటుంది, మీరు చేస్తున్నట్టుగానే భావించి ఆ ప్రతిదాన్ని మీరు ఆస్వాదించండి, ఆ రకంగా తీసుకోండి. ఇంకా మాట్లాడకండి అమ్మా, అందరూ శ్రద్ధగా ఉండండి. ఈ లోపల ఏర్పాటు చేయండి అన్న మనం పంచాక్షరి చెప్పుకుని ఆ క్రియలోకి వెళదాం. నేను చెప్పినట్టు చెప్పండి. అందరూ కళ్ళు మూసుకోండి, పరమశివుని తలుచుకోండి, పార్వతీదేవి. ఇక్కడ విశేషం ఏమిటంటే, నేను కైలాస యాత్ర 12 సార్లు మానసరోవరంలో స్నానం చేసిన అదృష్టం ఈ జన్మలో. నాతో పాటు కైలాస యాత్రకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. కనుక మనం సాక్షి అనేదే సంకల్పం. శ్రద్ధగా కళ్ళు మూసుకోండి, నేను చెప్పినట్టు చెప్పండి. ఓం నమః శివాయ, నమః శివాయ,
సేవకొచ్చారు.
నమః శివాయ.
దేవదేవతాభ్యో నమః. అయం ముహూర్త సమముహూర్తోऽस्तु. ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతయే ధ్రువందేంద్ర సాగిత్య రాసంధరహితాం ధ్రువం. ఓం ఓం గమాగమస్థం గగనాదశూన్యం చిద్రోపదీపం దివరావహారం పశ్యామి తే సర్వజనాంతరస్థం నమామి హంసం పరమాత్మరూపం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవస్తనాతనః తద్జ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. హంస హంస పరమహంస సోహం హంస సోహం హంస హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. హంస హే ధర్మేణ సమహస్తే బభువతే ధనుః దయాస్మాన్ విశ్వతస్వమయస్వయా పరిభుజ. నమస్తే స్వాయుధాయానాదదాయ దృష్ణవే. ఓభాభ్యోదయనం విశ్రాభూతాని సదృష్టామృణయాదినః. నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేడుషే. అథో ఏ అస్య సత్వానోహంతేభ్యో పరం నమః. ప్రముంచ ధన్వనస్త్వమభయోరాత్రియోజ్యాం యాస్తదేస్తశవపరాదా భగవో అవదత్త సహస్రాక్ష సదేషు దే నిషేధ్య శల్యానాం కాసువో నః సుమనా భవ విద్యంతరక్తవర్ధినామి శల్యాభానభాగం ముద. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రవన్యభూతో దేశమయం భూవతే నరు శివాద్రవ్యాయ దౌతయాన రుద్రమునయ యాతే రుద్ర శివాతనోరాసంతమయా గిరిసంతావిచారసే యామిషం గిరిసంతస్తే విపరకం సోనాసదు అద్య వోచాదైర్వక్త ప్రథమోధేంజంబయం సర్వాచయా దదాన్య అసో యస్యాం భ్రోరణమదభ్యస్త.